Welcome to our channel Princess Sai Niharika YouTube channel. ఈరోజు నేను చెప్పబోయే కథ ఏమిటి అంటే వినాయకుడి ఆశీర్వాదం. రాము ఒక పాఠశాలలో చదువుతున్న కుర్రవాడు. అతనికి చదవడం అంటే చాలా ఇష్టం, కానీ పరీక్షల సమయంలో భయపడే అలవాటు. మోక్షిత అనే అతని స్నేహితుడు రామును ఎల్లప్పుడూ ధైర్యం చెబుతూ నమ్మకం కలిగించే ప్రయత్నం చేసేవాడు. ఒకరోజు స్కూల్లో గణేష్ చతుర్థి వేడుకలు జరిగాయి. అందరూ కలిసి వినాయకుడిని పూజించారు. అప్పుడు మోక్షిత రాముతో చెప్పాడు, వినాయకుడు విఘ్నాలను తొలగించేవాడు. నువ్వు నిజాయితీగా శ్రమిస్తే ఆయన నీకు విజయం కలిగిస్తాడు. ఈ మాటలు రాముకు నచ్చాయి. ఇకనుంచి ప్రతిరోజు పరీక్షల కోసం కష్టపడి చదవడం మొదలుపెట్టాడు. పరీక్షల రోజు వచ్చేసరికి తనపై నమ్మకం పెరిగింది. ప్రశ్నలు చూశాక భయం లేకుండా సమాధానాలు రాయగలిగాడు. పరీక్ష ఫలితాలు వచ్చినప్పుడు రాము తన ఊహకు మించి ఉత్తమ ఫలితాలు సాధించాడు. ఆనందంతో వినాయకుడికి కృతజ్ఞతలు చెప్పాడు. అప్పటినుంచి ప్రతి పని ముందు వినాయకుడిని ప్రార్థించి ధైర్యంగా ముందుకు సాగటం అలవాటుగా మార్చుకున్నాడు. ఈ కథ ఒక్క నేతి ఏమిటి అంటే గణపతి బప్పా మోరియా. అవును, సమస్యలు ఎప్పుడైనా వస్తాయి, కానీ మనం కష్టపడి ధైర్యంగా ముందుకు సాగితే గణపతి ఆశీర్వాదంతో విజయం మనదే.